అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం గమనిస్తున్నాము, ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు నూట ఇరవై ఏళ్ళు బతుకుతారంట, మీకోసం సంజీవిని తీసుకొస్తా అంటాడు. ఎవరికి ఉపయోగం అయ్యా నువ్వు ఈ నూట ఇరవై ఏళ్ళు బతికితే? నువ్వు ఏం బతుకుతావో ఏమో తెలియదు, కానీ ఫస్ట్ రైతన్నను బతికిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కూడా నాలుగు మెతుకులు తిని సంతోషంగా ఉంటారు. ఈ రోజు IT కంపెనీల పేర్లతో మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ రోజు కోట్ల విలువ చేసే భూములను కూడా కేవలం తక్కువ ధరలకే ఐదు వేలు సంవత్సరానికి ఐదు వేల రూపాయలకే లీజులకి ఇస్తుంటే నిన్ను ఏ విధంగా ప్రజలు నమ్ముతారు? ఈ ఒక్కసారి ఈ అవకాశం వచ్చింది. నాకు తెలిసి మీరు ఈ గడిచిన ఒకటిన్నర సంవత్సరం లోనే ఏ పని కూడా ఉపయోగపడే పని ప్రజలకు మేలు చేసింది కానీ లేదు.
ఎత్తిపోతుంది నలుగురికే అది.
దయచేసి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు.
ఏ చార్జర్లు తెచ్చినారా? బ్యాటరీవి ఏడుంది?
ఒక్క ఒక్క రోజైనా అన్నదాత గురించి మీరు ఆలోచించారా?
ఏడా
ఈ రోజు కోట్ల రూపాయలను కేవలం ఆ రోజు పింఛన్ల పంపిణీ జరిగి మంచాలన్నీ పొలంలో ఏర్పాటు చేసుకొని సెట్టింగులకు కోట్లకు కోట్లు మీరు వృధా చేస్తున్నారే, మీకు ఈ రైతన్న పడుతున్న కష్టాలు మీకు కనపడవా?
బుడన్ మైక్ బ్యాటరీ బ్యాటరీ.
చంద్రబాబు నాయుడు గారు మీరు స్పందించి ఖచ్చితంగా రైతుల సమస్యలు అన్నిటిపైన మీరు యాక్షన్ తీసుకొని మరి వారికి న్యాయం చేసే దిశగా ముందుకు వెళ్తే బాగుంటుంది. లేకపోతే రైతన్నలకు న్యాయం జరిగే వరకు వైయస్సార్ కుటుంబ సభ్యులంతా కూడా కూడా పోరాటాన్ని ఆపకుండా వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగనన్న ఒక్కడే మన రాష్ట్రానికి రక్ష. ఈ రోజు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి తెలిసిండేది రెండే, ఒకటి కక్ష. ఆయన చేసే కక్ష సాధింపులు ఎలాంటివంటే ఏ ఒక్కరిని కూడా వదులుకోకుండా. మరి ఆయనకి ఎవరు ఏం అన్యాయం చేశారు? గతంలో జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది శాతం ప్రతి ఒక్కరికి పథకాల ద్వారా, రైతు భరోసాల ద్వారా ప్రతి ఒక్కరికి మేలు చేయడం మనమంతా చూసాము. ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు ఎవ్వరు కూడా అటువైపు చూసే ప్రసి పరిస్థితే లేదు. ఎందుకంటే గతంలో రైతు రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉండేవి. ఏదైనా సమాచారం కావాలంటే వాళ్ళకి రైతు భరోసా కేంద్రాల ద్వారా సమాచారం అందించేవాళ్ళు. ఈ రోజు యూరియాతో పంటలు పండిస్తే క్యాన్సర్ వస్తుందని మాట్లాడతారా?
వ్యవసాయం అంటేనే దండగా అని మాట్లాడతాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక పండగలా రైతన్నలను పండగలా జరుపుకునే విధంగా రైతన్నలందరినీ కూడా కాపాడుకుంటూ వచ్చారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా కేవలం రైతులు మాత్రమే కాదు, ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా తగిన బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా అండగా అందరికీ అండగా ఎప్పుడూ ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.